పరిహారం ఏంటంటే, శుక్రవారం ఒక చెంబులో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళల్లో రెండు యాలకులు వేయండి, రెండు లవంగాలు వేయండి, పచ్చకర్పూరం పలుకులు రెండు తీసుకొని రెండు పచ్చకర్పూరం పలుకులు కూడా వేయండి. రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు పచ్చకర్పూరం పలుకులు ఆ చెంబులో ఉన్న నీళ్ళల్లో వేయండి. ఆ తర్వాత కొద్దిగా పన్నీరు తీసుకొని ఆ పన్నీరు కూడా నీళ్ళల్లో వేయండి. ఆ తర్వాత ఆ నీళ్లు అన్ని గదుల్లో కూడా చల్లండి. అలా చల్లితే మీ ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్ విపరీతంగా పెరుగుతుంది, నెగిటివ్ వైబ్రేషన్ తగ్గిపోతుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతే డబ్బు బాగా నిలబడుతుంది. అలాగే ఇంట్లోకి పాజిటివ్ వైబ్రేషన్ పెరగాలంటే మీకు వీలైనప్పుడు ఎప్పుడైనా సరే ఇంటి ముందు భాగంలో ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఇంటికి పాజిటివ్ వైబ్రేషన్ పెరగటానికి చాలామంది ఏం చేస్తారంటే పటిక తీసుకొని ఆ పటికని నల్లతాడుతో చుట్టి